ఎలక్ట్రానిక్ సాక్ష్యాల కోసం మూడు అప్లికేషన్లను కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు చండీగఢ్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా అమిత్ షా న్యాయసేతు న్యాయశృతి ఈ సమన్ పేరుతో మూడు అప్లికేషన్లను అందుబాటులోకి తెచ్చారు నూతన నేర న్యాయ చట్టాల అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఎలక్ట్రానిక్ సాక్ష్యాల కోసం ఈ మూడు అప్లికేషన్లు ఎంతగానో ఉపయోగకరంగా మారనున్నాయి కాగా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం బలంపై విపక్షాలు చేస్తున్న వ్యాఖ్యలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా బదులిచ్చారు తమ కూటమి ఐదేళ్ల కాలాన్ని పూర్తి చేసుకోవడమే కాదు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్న విశ్వాసాన్ని వ్యక్తం చేశారు చండీగఢ్లో మణిముజ్రా నీటి సరఫరా ప్రాజెక్టును ప్రారంభించిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అమిత్ షా మాట్లాడారు విపక్షాలు ఏమనుకున్నా బీజేపీ శ్రేణులు కంగారు పడొద్దని అన్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు కొంతమేర సాధించిన విజయంతో ప్రతిపక్షాలు గెలిచి ట్లు భావిన్నాయని గత మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ కి ఎన్ని సీట్లు వచ్చాయో ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అంతకన్నా ఎక్కువ సీట్లు వచ్చాయనే విషయం వారికి తెలియదని విమర్శించారు విపక్ష కూటమి సాధించిన సీట్ల కన్నా ఎన్డీఏలోని బీజేపీకి వచ్చిన సీట్లే అధికమన్న విషయం కూడా వారికి తెలియదని అన్నారు అనిశ్చితి సృష్టించాలని కోరుకునే వారంతా ఈ ప్రభుత్వం నడవదని పదే పదే మాట్లాడుతున్నారని ఆరోపించారు విపక్షాలకు చెందిన మిత్రులకు తాను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానని మరోసారి ప్రతిపక్షంలో కూర్చునేందుకు సిద్ధంగా ఉండాలని అన్నారు విపక్షంలో సమర్థవంతంగా ఎలా పనిచేయాలో

नरेंद्र मोदी जी लेकर आए हैं भाई और बहनों आज मैं जब यहाँ आया हूँ तब आप सभी को बताने चाहता हूँ दस साल 2014 से 24 के दस साल हमारे देश के विकास के इतिहास में सुवर्ण अक्षरों से अंकित होने वाले दस साल है सतत तीसरी बार देश की जनता ने मोदी जी को प्रधानमंत्री बनाने का काम किया है और एनडीए की पूर्ण बहुमत की सरकार बनाए देश की जनता ने मोदी जी के कामों पर थप्पा लगाने का काम किया है और मैं आपको विश्वास दिलाकर जाता हूं ये विपक्ष को जो चेंचे करनी है करने दीजिए आप चिंता मत करिए, 29 में भी एनडीए ही आएगा मोदी जी